Hello all, welcome to our channel Life is Miracle Journey. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. So yesterday and day after yesterday వీడియోస్కి చాలా కామెంట్స్ వచ్చాయి కదా. సో దాంట్లో కొన్ని కామెంట్స్కి క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది. ఈ వీడియోలో నేను చెప్తాను. అంటే ఎవరేం నన్ను నెగిటివ్గా చెప్పలేరు, అందరూ పాజిటివ్ వేలో చెప్పారు, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much అందరికీ. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇంత సఫర్ అవుతున్నారు అనేది వాళ్ళ బాధ కూడా నాకంటే ఒక ఈ సోషల్ మీడియా నేను మెయింటైన్ చేస్తున్నా కాబట్టి చెప్పుకోవడానికి నాకు ఈ ప్లాట్ఫామ్ ఉన్నది, నేను చెప్పుకోవడానికి చెప్పుకోగలిగిన. కానీ నా ఇట్లా చెప్పుకోలేని వాళ్ళు ఇన్ కేస్ నాకు కూడా ఇట్లాంటి ప్లాట్ఫామ్ నేను ఏర్పరచుకోకుంటే ఎవరికి చెప్పుకోలేక లోపల లోపల ఇంకా సఫర్ అవుతాము. ఇంట్లో చెప్పుకునే సిచ్యువేషన్ ఉంటే, ఫ్రీడమ్ ఉంటే ఇప్పుడు చెప్పుకోగలుగుతాము. కానీ అది అన్ని విషయాలు అన్నీ కొన్ని కొన్ని షేర్ చేసుకుంటాం, కొన్ని కొన్ని లోపలనే దాచుకుంటాము. ఎవరన్నా హౌస్ వైఫ్స్ ఉండి మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఈ విషయం అర్థమవుతుంది. ప్రతిదైతే కొన్ని కొన్ని సిచ్యువేషన్లల్లో ఇరిటేట్ అయ్యి మనం చదవలేము అని ఇబ్బంది అయ్యి మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు ఏహే నాకు ఇవన్నీ ఎందుకు, నేను చదవలేను అని మనం అన్నీ అనిపిస్తుంది. ఆ టైంలో ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పినా కూడా ఏహే వీళ్ళు ఏమనుకుంటారో, మళ్ళీ మనం ఇట్లా చెప్తే దీనికి ఏది చేత కాదు అనుకుంటారు అంటారు కూడా. ఏదన్నా చేసినా మనం చేసి మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చి మధ్యలో ఆపేసినాం అనుకో, నీకు ఏది చేత కాదు, నీతో ఏది కాదు అని చెప్పేసి ఇట్లా సింపుల్గా తీసి పడేస్తారు. కానీ ఇంకా వాటిని మనం నిరూపించుకోవాలని మనం ఎంత తాపత్రయ పడ్డా కూడా దానికంటూ ఒక రోజు రావాలన్నట్టుగా కరెక్టే. కానీ ఒక బ్రదర్ కూడా సిస్టర్ కామెంట్ పెట్టారు, బ్రదర్ ఆర్ సిస్టర్ ఎవరో, అంటే పిహెచ్డీలు చేసి ఈ రోజే పెట్టారు ఆ కామెంట్ కూడా. పిహెచ్డీలు చేసి మాకు కూడా ఏం జాబ్ లేదు సిస్టర్, నువ్వు అంత సఫర్ కాకు, ఏదో ఒకటి ఆల్టర్నేట్ చూసుకుంటూ వెళ్ళాలి అని అంటే కరెక్టే. అంటే నేను ఆల్టర్నేట్ ఆల్రెడీ చేసిన ప్రైవేట్గా జాబ్స్, అసలుకే నేను జాబ్ చేయలేదని కాదు, అసలు నేను మీకు ఓన్లీ ఒక యూట్యూబ్ పరంగానే నేను కొద్ది వరకే మీకు తెలుసు. నా లైఫ్ స్టోరీలో నేను నంబర్ ఆఫ్ జాబ్ చేసిన, నేను కాల్ సెంటర్స్ చేసిన, ఏమంటారు మనము ఎంఎస్సి చేసినప్పుడు పార్ట్ టైం జాబ్స్కి వెళ్ళిన, ప్లస్ ఎయిర్టెల్ ఆఫీస్లో కూడా కాల్ సెంటర్ జాబ్స్ చేసిన, డిగ్రీ చేసేటప్పుడు నేను డిగ్రీ కాలేజ్లో ఉన్నప్పుడు డిగ్రీ చేసేటప్పుడు మనకు సర్వే ఉండే, సమగ్ర శిక్ష సర్వే అని చెప్పేసి, ఆ సర్వే కూడా నేను మండల్ ఆఫీస్లోకి వెళ్ళి తెలిసిన వాళ్ళు ఉంటే మండల్ ఆఫీస్లో మనం ఇట్లా పర్ డే ఇంత ఇస్తారు అని అంటే మా మండల్లో, యాక్చువల్లీ మా మండల్ బాల్కొండ నిజామాబాద్ దగ్గర. సో అక్కడ నేను 1LB and Bodapalli కొన్ని విలేజెస్ చేసిన నేను ఒక 1 వీక్. మనతో పాటు ఒక విఆర్ఓ, ఒక ఉపాధి హామీ సెక్టర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అట్లా ఉంటారు. సో మా విలేజ్ నుంచి కూడా ఒక అన్న ఉండే, ఆ అన్నకు నాకు ఇంకొక అతనికి కలిపి ఒక విలేజ్ ఇచ్చిండే ఒకసారి కలిపి అట్లా ఆ జాబ్స్ చేసిన. సిటీకి వచ్చినాక ఎంఎస్సి చేసేటప్పుడు అసలు చెప్పన్నా చెప్పొద్దో ఈ సోషల్ మీడియా ముందర, ఎందుకంటే నేను పడ్డ స్ట్రగుల్స్ చెప్తున్నా ఈరోజు మీకు. నేను అంతా ఇంత కాదు, నేను నా చదువు కోసం పడి చదువుకున్నా. అట్లా నేను అంటే మా ఇంట్లో నన్ను చదువు వద్దు, మేము ముగ్గురం ఆడపిల్లలం కాబట్టి ఎందుకు చదవడము అన్నందుకు నేను ఓన్గా గవర్నమెంట్ కాలేజీలలో జాయిన్ అవ్వకుండా నాకు నా పాకెట్ మనీకి నేను ఎర్న్ చేసుకుంటూ ఇంటర్మీడియట్ నుంచి నేను అట్లా వచ్చిన కాబట్టి నాకు అది అలవాటు అయిపోయింది. సో నా inter government college, degree school నుంచి నా అన్ని గవర్నమెంటే, ఒక్క ఎంఎస్సి గిన తప్ప అన్నీ ఆల్ గవర్నమెంట్ కాలేజ్ నుంచి వచ్చిన. అది కూడా మళ్ళీ మాకు అప్పుడు అన్ని ఫెసిలిటీస్ లేవు, అక్కడ కొంతవరకే ఫ్యాకల్టీస్ ఉంటుండే. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేసి వచ్చిన కాబట్టి ఈరోజు నేను ఈ రోజు అంత కష్టపడి ఆ స్టేజ్ నుంచి వచ్చి కూడా ఈరోజు నేను ఒక చెప్పుకోవడానికి నాకంటూ ఏం గుర్తింపు లేదని ఒకటే బాధ, అంతకుమించి ఏం లేదు. సో నేను ఎందుకంటే ఈ ప్లాట్ఫామ్ ఉండడం వల్ల నేను చెప్పగలిగిన, ప్లాట్ఫామ్ లేని వాళ్ళు కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఎప్పుడైతే డిగ్రీ క్వాలిఫై అయిపోయి అంటే పాస్ అవుట్ అయ్యి ఎంఎస్సికి వెళ్తాను అన్నప్పుడు నన్ను కొందరు ఇంట్లో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళే, మా ఓన్ వాళ్ళు కూడా అవసరమా ఈ అమ్మాయికి ఎంఎస్సి వేయించడము, పెళ్ళి చేసేయు, ఎంఎస్సి వేస్తే డబ్బులు ఖర్చు అవుతాయి, ఆమెకి ఎందుకు ఇప్పుడు అని చెప్పేసి మా నాన్నకు సజెషన్స్ ఇచ్చి మా నాన్నని డ్రాప్ చేయాలని చాలామంది చూసిళ్ళు. ఎందుకంటే డిగ్రీ వరకు నేను గవర్నమెంట్ కాలేజు, డిగ్రీ తర్వాత నాకు క్యాంపస్ సీట్ రాలేదు ఎంఎస్సిలో. సో అట్లా నేను ప్రైవేట్ సెక్టర్కి వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి అవంతి కాలేజ్కి వెళ్ళాలి నేను, అవంతి. సో అట్లా నాకు ఫీజు కొంచెం రియంబర్స్మెంట్స్ వస్తుంది, కొంచెం మనకి కట్టాల్సి ఉంటుంది కాబట్టి మా డాడీకి అట్లా మైండ్ బ్రెయిన్ వాష్ చేసిళ్ళు అన్నట్టు. సో నేను ఆయన రిక్వెస్ట్ చేసుకున్నా, రిక్వెస్ట్ చేసి జాయిన్ అయినా, కట్టిండు మా డాడీ నాకు ఫీజు కట్టిండు ఫర్ ఇయర్కి ఇంత అని 2 ఇయర్స్ కట్టిండు. 2 ఇయర్స్ తర్వాత నేను ఆ 2 ఇయర్స్లో కూడా మా డాడీ నాకు ఇచ్చేది ఓన్లీ హాస్టల్ ఫీజు వరకే ఇస్తారు. ఆ తర్వాత కొద్ది వరకే ఖర్చుకు అంటే ఒక 200 300 వరకే ఖర్చుకి ఇస్తుండే. అప్పుడు 2500 హాస్టల్ ఫీజు ఉండే నాకు 2013 2014 15 అప్పుడు. తర్వాత మిగతా మనకు అన్నీ ఎన్ని ఉంటాయి ఖర్చులు ఉంటాయి కదా, సో దానికోసం నేను పాకెట్ మనీ కోసం మళ్ళీ నా ఖర్చుల కోసం నేను మళ్ళీ ఎక్కడ తిరగకపోయేదాన్ని. కాలేజు హాస్టల్, కాలేజు హాస్టల్. నాతో పాటు ఉన్న ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటుండే, నా బెస్ట్ ఫ్రెండ్స్ కరీంనగర్ వాళ్ళు ఫ్రెండ్స్ అయిన హాస్టల్లో, వాళ్ళతో పాటు కలిసి రూమ్లో ఉంటుంటిమి. మాకు అప్పుడు వేరే హైదరాబాద్ అంతా ఇట్లా ఏం తెలియకపోతుండే. ఆఫ్టర్ మ్యారేజ్ నాకు హైదరాబాద్ మొత్తం తెలుసు. అప్పుడు నాకు ఆ పాకెట్ మనీకి ఎర్న్ చేసుకోవడానికి పార్ట్ టైం జాబ్స్ చేసేదాన్ని. అట్లా అలవాటు అయిపోయింది లైఫ్. సో ఇవన్నీ చేసినా కదా, ఇంత చేసుకుంటూ కష్టపడుకుంటూ వచ్చినందుకు నాకంటూ ఒక సక్సెస్ రాలేదు అనే బాధతోని నేను చెప్పిన. సో చాలామంది ఏంటంటే మీరు ఆల్టర్నేట్ ఏం చేయలేదు, చూసుకోవాల్సింది అని అంటే, ఎంఎస్సీ అయిపోగానే ఆల్టర్నేట్ నాకు జాబ్ వచ్చింది TSRRDC residential degree కాలేజ్లో.
ఆ సిచ్యువేషన్స్ కొంచెం ఫ్యామిలీస్ మ్యారేజ్ అయింది, ఇంకా దాని స్ట్రగుల్ వల్ల డ్రాప్ అవ్వాల్సి వచ్చింది. అది ఇంకా తర్వాత చెప్తా, ఎప్పుడో ఒకరోజు వీడియోలో షేర్ చేసుకుంటా మీతోని. సో ఇట్లా ఒక ఉమెన్గా, అంటే నేను ఒక అమ్మాయిగా నేను చాలా వరకు ఫేస్ చేసిన. నేను ఇప్పటికీ సోషల్ మీడియాను కూడా నేను ఎందుకు స్టార్ట్ చేసిన అంటే, ఎంతోమంది హౌస్ వైఫ్స్ ఎన్నో రకాలుగా ఫేస్ చేస్తూ వస్తారు. అంటే మ్యారేజ్ బిఫోర్ కొందరు ఫేస్ చేస్తే, మ్యారేజ్ ఆఫ్టర్ కొందరు ఫేస్ చేస్తారు. నేను మ్యారేజ్ బిఫోర్ ఎక్కువ ఫేస్ చేసిన, మ్యారేజ్ ఆఫ్టర్ నేను తక్కువ ఫేస్ చేసిన. ఎందుకంటే నేను మ్యారేజ్ బిఫోర్ ఎంత ఫేస్ చేసినో ఆఫ్టర్ మ్యారేజ్ నాకు అంత లైఫ్ ఫీల్ ఫ్రీగానే ఉంది. అంటే ఇక్కడ నాకు టార్చరు, ఇట్లా ఇబ్బంది, నువ్వు ఇది ఎందుకు చేస్తున్నావు, నువ్వు ఇది చెయ్యాలా, ఇది చెయ్యొద్దు అనే కండిషన్స్ కానీ, నువ్వు ఇక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఇదే చదవాలా, అట్లాంటి రిస్ట్రిక్షన్స్ అనేటివి మనకు లేవు. నేను ఏది చేసినా ఓకే, నీకు నచ్చింది నువ్వు చెయ్యి, నువ్వు హ్యాపీగా ఉండు, అంతవరకే. కానీ ఒకటి ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఫ్యామిలీకి ప్రియారిటీ ఇయ్యు, ఫస్ట్ ఫ్యామిలీ ఫ్యామిలీ అని చెప్తారు అంతవరకు. కానీ మ్యారేజ్ బిఫోర్ నేను చాలా చూసిన, ఎందుకంటే మేము ముగ్గురం అమ్మాయిలం కదా, అది మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మా నాన్న పడే స్ట్రగుల్స్ అవన్నీ చూసిన కాబట్టి మా నాన్నకు ఒక గుర్తింపు రావాలని నేను ఈ రోజు వరకు కూడా నేను కష్టపడేది కూడా అందుకే. మా నాన్న చనిపోయిండు, ఆయన పేరు నిలబెట్టలేను, ఆయన కొడుకులు ఉంటే నిలబెడుతుండే కావచ్చు, కొడుకులు లేరు కాబట్టి నిలబెట్టలేకపోతున్నా అనే బాధ నాకు అంతే. అందరు అదే అంటే ఎవరైనా కానీ మా సిచ్యువేషన్స్ బట్టి నేను చెప్తున్నా ఇక్కడ మీకు, ఇట్లా చెప్పాలని కూడా కాదు. ఎందుకంటే మేము ముగ్గురం అమ్మాయిలము, ఎవరికైనా కూడా బ్రదర్స్ వాళ్ళు ఉంటారు, అన్నిటికీ సపోర్ట్ ఉంటారు. మాకు అట్లా ఎవరు లేరు. ఇప్పుడు మా అమ్మ ఒక్కతే ఉంటుంది ఆడ. మా అమ్మ ఎన్ని రోజులు, మా అమ్మ ఉన్న రోజులు మాకు. ఇప్పుడు నేను ఒక జాబ్ కొట్టిననుకో, పలానా కూతురు పలానా వాళ్ళ దాసకృష్ణ కూతురు బిడ్డ జాబ్ కొట్టింది అని మా నాన్న పేరు ఊర్లో గుర్తుంటుంది అనేది నా ఒపీనియన్, నాకు ఒక గోల్ అంతే. ఆయనకు కొడుకుంటే ఏ విధంగా సాటిస్ఫాక్షన్ చేసేవాడో, కొడుకు లేకున్నా కూడా నేను ఆ విధంగా సాటిస్ఫాక్షన్ చెయ్యాలా అనే తాపత్రయంతో నేను ఉన్నా. కానీ మా నాన్న కోరిక నెరవేరలేదు, మా నాన్న చనిపోయిండు. కానీ అయినా కూడా నేను చెయ్యాలి. సో అట్లా ఆయన కోసమే ఇన్ని రోజులు నేను చదవాలని డిసైడ్ అయ్యి గట్టిగా ఆయన పేరు కోసం నేను చదువుతున్నా, అంతేగాని వేరేదని కాదు. మీరు అంటే ఒక సిస్టర్ కామెంట్ చేసింది, నీకు మ్యారేజ్ అయింది, పిల్లలు ఉన్నారు, నువ్వు ఆల్రెడీ 90% సక్సెస్ అయినావు కదా అక్క, ఎందుకు మళ్ళా నువ్వు జాబు జాబు జాబ్ అని అంత స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నావు, మీ లైఫ్ని ఎంజాయ్ చెయ్యు అని చెప్పేసి అన్నది. సో అందుకు నేను ఈ క్లారిటీ ఇవ్వాల్సి వచ్చింది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో మొత్తం టోటల్గానైతే క్లారిఫికేషన్ ఇచ్చేసిన. సో ఇంకా నేను చెప్పినా కదా, ఎస్టర్డేనైతే నేను ఏం చదవలేను, బుక్ కూడా ముట్టలేను. ఆల్రెడీ బిఫోర్ ఎస్టర్డేనే నేను వ్లాగ్ తీసి, అంటే వ్లాగ్ మాత్రం తీసిన కానీ ఆఫ్టర్నూన్ సెక్షన్ నుంచి అయితే బుక్ అసలు ముట్టలేదు. ఆ తర్వాతనే ఆ క్లిప్ తీసుకొని దీంట్లో యాడ్ చేసిన. సో మీకు నచ్చితే లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching to Miracle Family.